రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి దేశీయ పేరు రెండు కూడా చూస్తున్నారు కదా. ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మనం చూసాం కదా ఇంతకుముందు బండికి కట్టేసినట్టు ఫ్రెండ్స్. మరి వాటి నడక బరొచ్చుకొని చూసాము. ఆ జత కానివ్వండి, అలానే ఆ జతతో పాటు ఈ జత కానివ్వండి, రెండు జతలు కూడా ఒకరివేనట ప్రస్తుతానికి మనకు. అవి ఏం చెప్పినాను కాడు?
అదన్నా ఒకటి ఎనభై చెప్తున్నా.
One lakh eighty thousand friends. మరి ఇంతకుముందు చూసిన కాడు వచ్చేసి లక్ష ఎనభై వేలకి చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకు నేరుగా కూడా. అవి ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి?
కడల ములుపులనా.
మలుపుల్లో ఉన్నాయి. ఆ జతతో పాటు ఇవి మీవేనా?
ఇవి ఒకటి డెబ్బై చెప్తున్నా.
వన్ లాక్ సెవెంటీ థౌసండ్, లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఇవి కడల ములుపులేనా.
కడు మలుపులలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ప్యాపిలి నుంచన్నా.
ప్యాపిలి వాసేసులు, మన ప్యాపిలి మండలం, కర్నూలు జిల్లా. భరోసా ఏం చెప్తారన్నా సేద్యానికి?
గ్యారెంటీ రెండు దాళ్ళు.
రెండు జతలు గ్యారంటీ సేద్యానికి అయితే. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు ఫ్రెండ్స్. మరి నిమ్మలంగానే రైతు సోదరు, నచ్చిన రైతు సోదరులు ఈ జత కానివ్వండి, ఇంతకుముందు మరొకసారి కూడా చూద్దాం ఆ జత. ఆడ కట్టేసి ఇక్కడ వచ్చారు. మరి ఈ జత ఫ్రెండ్స్, మరి రెండు జతలు ఒకరి అనట. ప్రస్తుతానికి మాకు వివరాలు చెప్పారు కదా, వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలు చెప్పారు. నెంబర్ కూడా చెప్పారు. కడుపులలో ఉన్నాయట, భరోసా కూడా చెప్పారు. మరి రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. మన పత్తికొండ మార్కెట్లో ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి నాలుగవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. యాపా హీరో ఏరా రైట్, ఈ విధంగా కనిపిస్తుంది. బాగున్నాయి ఎద్దులు అది.